Suryapet జిల్లా కోదాడ నియోజకవర్గం ఎర్రవరం గ్రామంలో వెలసిన లక్ష్మీ నరసింహస్వామి భక్తులకు కొంగు బంగారమై ఎంతో ప్రాచుర్యం పొందిన విషయం మరొక ముందే తాజాగా కోదాడ నియోజకవర్గంలోని గండిగపల్లి మండలం సర్వారం గ్రామ శివారులో గల నల్లగుట్టపై కొలువై ఉన్నానని శివరాత్రి ముందు రోజు రాత్రి ఒక భక్తుడికి కలలో వచ్చి చెప్పడంతో గ్రామస్తులంతా కలిసి శుక్రవారం శివరాత్రి పండుగ రోజు ఉదయం నల్లగుట్టపైకి వెళ్లే చెట్ల మధ్యలో బండ కింద ఉన్న పుట్టను పెక్కిలించి తవ్వకాలు జరపగా స్వయంభూ శివలింగం బయటపడింది. ఈ శివబ్రహ్మలింగాన్ని బ్రహ్మసూత్ర శివలింగం అంటారట. చాలా మహిమ కలిగిన స్వయంభూ శివలింగం బయటపడడంతో చుట్టుపక్కల గ్రామస్తులు తండోపతండాలుగా తరలివచ్చి భక్తి పారవస్యంలో మునిగిపోయారు.
సరే, కానీ పై పై.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
కదిలేదు, కదిలేదు, సుద్దు పానగట్టం వచ్చింది.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ. హర హర మహాదేవ.
కదిలేదు, కదిలేదు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
కదిలేదు స్వామి, కదిలేదు.
మట్టి వరకే కదిలేదు.
కదిలేదు, కదిలేదు, అల్లా ఉంటుంది.
చేపలు చేరి.
జరగండి.
బాబు, ఒక్క నిమిషం ఆగండి నాయన, ఆగండి రా.
పానగట్టం వచ్చింది చూడండి.
ఈ దీపాన్ని అవతల పక్క పెట్టు, అవతల పక్క పెట్టు. ఈ దీపాన్ని అట్టు అందుకో.
నీళ్ళు పోతే.
నీళ్ళు పోతే తాట కాపాడుద్ది. పానగట్టం వచ్చింది.
అబ్బా, నీలాభిషేకం చేసినట్టు ఫస్ట్ కాని రాగానే మొత్తం నీళ్ళు చేస్తే బాగుండేది.
దాన్ని ఇగో అబ్బాయిలు, ఇగో, ఇగో, పరమేశ్వర రెడ్డి, దాన్ని ఎప్పుడైనా సరే ఇక చేయి పెట్టి తీసిరు కదా, మంచిగా దండం పెట్టుకోండి. దాని చుట్టుపక్కల చిన్న ఏదైనా మేగుతూ
మనకి గెలకబాగిరిగా, వద్దు గెలకబాగిరిగా. ఆపడదు కాబట్టి. వద్దు గెలకబాగిరి. అందుకే అది వచ్చింది బయటికి. దాని మీద కింద ఉన్న పడిచి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. చూడండి, పానగట్ట ఉంది. కదిలే మాకండి, కదిలే మాకండి, ఓన్లీ అట్లా ఉన్నాయండి దాన్ని.
చాలా పెద్దగా ఉంది స్వామి.
పెద్దగా అంటే కింద ఉంటదిలే కానీ.
మంచి అటు మళ్ళీ ఉందిగా.
కదిలే మాకండి, అట్లా ఉన్నాయండి. గోపి, గోపి, కదిలే మాకు, కిందికంటే చుట్టూది.
మంచి వాలుగా.
చుట్టూది.
అదే, అదే, ఏదన్నా మేకుంటే బాగుండట్లేదు.
మేకు కదిలిద్దాం చిన్నగా, దాంతో
ఆపడదు, వద్దు.
స్వయంభూ వెలిసిన పానగట్టం.
ఓన్లీ.
శంభో శంకర.
అయ్యగారు అయ్యగారు అదే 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 అండి, అదే అగో మనకి బ్రహ్మసూత్రాలు అటే ఉన్నాయి కదా.
ఇదే బాబు, ఇదే బాబు. సంపూర్ణంగా వచ్చింది కదా మనకైతే.
అవును.
అవునా నాయనా? అది కూడా చేత్తో తీస్తే వస్తుంది.
చేయితోటే ఏంది?
అది ఒకటి పరమేశ్వరుడి మొక్కలు ఉంటాయి కాబట్టి, మొక్కలలో ఒక్కోసారి పాములు ఉంటాయి కాబట్టి మరీ చేయబెట్టకూడదు. చిన్న చిన్న గుణపం లాంటివి తీసుకొని తోలితే వస్తాయి. ఏం బాబు?
అవును,
ఏమి ఉండదు స్వామి, ఏది ఉండదు.
నువ్వు దీపి సాయి, మరి ఆయన ఒక్కరిని ఎందుకు వెనక్కి చేస్తావు కానీ, ఇక ఆయన ఒక్కరిని ఎందుకు వెనక్కి చేస్తావు కానీ,
తీపేయండి ఇక.
ఇనపదే పెట్టొద్దు స్వామి, ఇనపదే పెట్టొద్దు.
చేతులతోటి.
అయ్యగారు ఆయన ఒక్కరిని ఎందుకు వెనక్కి చేస్తావు, ముందుకు పోని.
ఓకే ఓకే.
అర్థమైంది.